జిల్లాలో శబ్ద కాలుష్యాన్ని నియంత్రించడమే లక్ష్యంగా ద్విచక్ర వాహనాలలో అనుమతి లేని మార్పులు చేసిన వారిపై జిల్లా ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ మేరకు మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా నిఘా పెట్టి 155 మోడిఫైడ్ సైలెన్సర్లను గుర్తించి వాటిని పట్టుబట్టి రోడ్డు రోలర్ ద్వారా ధ్వంసం చేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ డి జానకి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఇలా మోడిఫై చేసిన సైలెన్సర్లు అధిక శబ్దం చేస్తూ ప్రజలను తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తున్నాయి. ఇది చట్ట వ్యతిరేకమే కాకుండా ఇతర వాహనదారులకు ప్రమాదకరంగా మారుతుందని, మోటార్ వాహనాల చట్ట ప్రకారం ఈ విధమైన మార్పులు నిషేధించబడినవని తెలిపారు. ఇలాంటి మార్పులు చేసిన వారిపై కేసులు నమోదు చేసి జరిమానాలు విధిస్తున్నామని పేర్కొన్నారు. వాహనదారులకు జరిమానాలు విధించి శబ్ద కాలుష్యం కలిగించే మారిన సైలెన్సర్లను తొలగించినట్టు తెలిపారు. ద్విచక్ర వాహనాల మెకానిక్లు కూడా ఎస్పీ ప్రత్యేకంగా సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో DSP Venkateswarlu, traffic inspector Bhagavanth Reddy, Mahabubnagar rural SI Vijay Kumar మరియు ఇతర ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.
మన మహబూబ్నగర్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు సీజ్ చేసినటువంటి సైలెన్సర్లు, అంటే అక్రమంగా సైలెన్సర్లు పెట్టి శబ్ద కాలుష్యానికి కారణమయ్యే సైలెన్సర్లని దగ్గర దగ్గర 155 సైలెన్సర్లని గుర్తించి వాటిని రిమూవ్ చేయడం జరిగింది. వాటిని ఈరోజు డెస్ట్రాయ్ చేసిన మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాటిని డెస్ట్రాయ్ చేయడం జరిగింది. మా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు, అంటే వాహనదారులకు, చిన్నపిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులు డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్లకు ఎట్టి పరిస్థితుల్లో వెహికల్ ఇవ్వద్దు. అదేవిధంగా మనం కొన్నప్పుడు బండికి ఏదైతే సైలెన్సర్లు వస్తాయో అవే ఉంచాలి. అవి కాకుండా చేంజ్ చేసి శబ్ద కాలుష్యానికి కారకులైతే ఎవరైనా బండి దానికి 1000 రూపీస్ ఫైన్ ఉంది. ఫైన్ వేసి రిమూవ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద కేసు కూడా అవసరమైతే రెండోసారి అట్లనే చేస్తే కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా యూజ్ చేయొద్దని కోరుకుంటున్నాం. ఇవి రెగ్యులర్గా ఉంటాయి తనిఖీలు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు రెగ్యులర్గా చేస్తున్నారు. ఏమైనా సౌండ్ చేస్తున్న వెహికల్ మీ దృష్టికి వచ్చినా, ప్రజల దృష్టికి వచ్చినా కానీ మాకు ఫోన్ చేసి తెలియజేస్తే, బండి నెంబర్ ఇస్తే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు మొత్తం 155 డెస్ట్రాయ్ చేయడం జరిగింది. వీళ్ళ మీద అంటే traffic MV act motor vehicle చట్ట ప్రకారం 1000 1000 రూపీస్ కేసు బుక్ చేసి ప్లస్ అవి కూడా రిమూవ్ చేసినాం. మొత్తం సైలెన్సర్లు మొత్తం రిమూవ్ చేయడం జరిగింది.